Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు వీడియో అరటికాయ బజ్జీలు. బయట బండి మీద దొరికే ఫేమస్ అరటికాయ బజ్జీలను క్రిస్పీగా, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి. బయట వెదర్ కూడా కూల్గా ఉంది. ఇలా వేడి వేడిగా బజ్జీలు చేసుకొని తింటే ఆహా ఏమన్నా ఉంటుందా నిజంగా. ఇప్పుడు ఈ బజ్జీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అంతకంటే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు అరటికాయ బజ్జీల కోసం నేను 2 పచ్చి అరటికాయలను తీసుకున్నాను. ఈ అరటికాయని ఇలా చివరగా ఉన్న 2 సైడ్స్ ఇలా పార్ట్స్ని కట్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు దీన్ని మనం పైన ఉన్న గ్రీన్ కలర్ చెక్కు మొత్తం తీసేయాలి. మీరు పొటాటో పీల్ చేసుకునే దాంతో కూడా పొట్టును పీల్ చేసుకోవచ్చు. నేను డైరెక్ట్ ఇలానే చాక్తో గ్రీన్ కలర్ ఉన్న పార్ట్ మొత్తం తీసేస్తున్నాను. ఇలా పైన ఉన్న గ్రీన్ పార్ట్ మొత్తం తీసేయాలి. ఇలాగే 2 అరటికాయల్ని పైన చెక్కు మొత్తం తీసేసి ఇప్పుడు నేను మధ్యలోకి కట్ చేసుకుంటున్నాను. వీటిని ఇలా 4 పార్ట్స్ లాగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి, మరి మందంగా కట్ చేయకూడదు. మీ దగ్గర పొటాటో చిప్స్ చేసుకునే స్లైసర్స్తో కూడా కట్ చేసుకోవచ్చు. నేను డైరెక్ట్తో చాక్తోనే చేస్తున్నాను. ఇలా మందంగా కట్ చేసుకోకూడదు, పల్చగా కట్ చేసుకుంటే మనకి లోపల మంచిగా కుక్ అయ్యి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మందంగా కట్ చేస్తే లోపల చక్కగా ఉడకదు కాబట్టి ఇలా నేను చూపించిన విధంగానైతే ఇలా పల్చగా మీకు నచ్చిన సైజులో కట్ చేసుకొని ఇప్పుడు సాల్ట్ వాటర్లో వేసుకొని వీటిని పక్కన పెట్టుకోవాలి. సాల్ట్ వాటర్లో వేయడం వల్ల మనకి ఇవి నల్లగా కాకుండా ఉంటుంది. ఇప్పుడు పిండి కోసం నేను ఒక కప్పు శనగపిండిని జల్లించి తీసుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, ఇందులోనే కొంచెం చిటికెడు పసుపు వేసుకుంటున్నాను కలర్ కోసం. మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఇందులోనే కొంచెం ధనాల పౌడర్, అలాగే వామును ఇలా కొంచెం నలుచుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి మొత్తం ఇలా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోండి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తూ ఉండలు లేకుండా పిండిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ ఒకేసారి వేయకుండా కొన్ని కొన్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే నేను చిటికెడు వంట సోడా కూడా వేసుకుంటున్నాను. ఇలా సోడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా విస్కర్తో మంచిగా మిక్స్ చేసుకోండి. నేను చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీలో అయితే పిండి ఉండాలి, మరీ జారుడుగా ఉండకూడదు, అలాగే మరీ చిక్కగా కూడా ఉండకూడదు. ఇలా నేను చూపించిన విధంగానైతే పిండి అయితే కలుపుకొని పక్కన పెట్టుకోండి. అప్పుడే మనకు బజ్జీకి పిండి అనేది మంచిగా పడుతుంది అరటికాయకి. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఇందులో ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఒక్కొక్క అరటికాయ ముక్కను తీసుకొని మనం కలిపి పెట్టుకున్న పిండిలో ముంచుకుంటూ ఆయిల్లో వేసుకోవాలి.
ఆయిల్కి సరిపడా బజ్జీలను వేసుకొని ఇప్పుడు ఒక సైడు కాలిన తర్వాత ఇంకో సైడ్ ఇలా తిప్పుకొని ఇవి మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ ఫుల్ పెట్టే ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకి ఆయిల్ కూడా పీల్చకుండా ఉంటుంది. గ్యాస్ సిమ్ములో పెట్టి ఫ్రై చేస్తే మనకి ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది కాబట్టి ఫుల్ పెట్టే కలుపుతూ ఫ్రై చేస్తే లోపల కూడా మనకి అరటికాయ చక్కగా ఉడికిపోతుంది. మంచిగా పొంగుతూ క్రిస్పీగా వస్తాయి బజ్జీలు. చూడండి, ఇప్పుడు మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయినాయి కదా. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా తీసుకుంటూ టిష్యూ పేపర్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా మిగిలిన అరటికాయ బజ్జీలను కూడా వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి పిండిలో ముంచుకుంటూ వేసుకోండి. అన్నీ ఇదే విధంగా టూ సైడ్స్ తిప్పుకొని వీటిని కూడా మంచిగా బ్రౌన్ కలర్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒక బౌల్లో వేసుకొని అయితే సర్వ్ చేసుకుంటున్నాను. చూడండి ఎంత చక్కగా మనకి అరటికాయ బజ్జీలు రెడీ అయిపోయినాయో చూడండి. క్రిస్పీగా ఆయిల్ ఎక్కువ పీల్చకుండా ఎంత చక్కగా పొంగుతూ వచ్చాయో బజ్జీలు. మీకు చూస్తుంటూనే మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు దీనిపైన నేను కొంచెం గరం మసాలా అలాగే ధనియాల పౌడర్ రెండు మిక్స్ చేసి పైన వేసుకుంటున్నాను. పిండి కలుపుకునేటప్పుడే మనము పిండిని లూజ్ కాకుండా అలాగే మరి చిక్కగా లేకుండా చూసుకుంటే ఎవరికైనా బజ్జీలు పర్ఫెక్ట్గా వస్తాయి. బయట బండి మీద దొరికే ఫేమస్ అరటికాయ బజ్జీని ఇలా ఇంట్లోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి లోపల కూడా ఎంత చక్కగా అయిందో, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి అరటికాయ బజ్జీలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రం షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye.